కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలు ఎంతో విశేషమైనవి. అందుకే కార్తీక సోమవారం రోజున ఆరు రకాల విధుల్లో ఏదైనా ఒకటి పాటిస్తే పెద్ద పెద్ద శివ పూజలు, స్తోత్రాలు, ఆలయానికి వెళ్లి పూజలు చేసిన ఫలితం లభిస్తుందని స్కాంద పురాణంలో చెప్పారు. ఆ ఆరు రకాల విధులు ఏంటంటే, మొట్టమొదటిది ఉపవాసం. కార్తీక సోమవారం రోజంతా ఉపవాసం ఉండటం. రెండవది ఏకభుక్తం, అంటే కేవలం మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయడం. మూడవది నక్తం, అంటే పగలు తినకుండా రాత్రికి మాత్రమే భోంచేయడం. నాలుగవది అయాచితం, అంటే తినడానికి మనకి మనం ఆహారం కోసం ప్రయత్నించకుండా ఎవరైనా ఇస్తే తినడం. ఐదవది స్నానం. కార్తీక సోమవారం రోజున తెల్లవారుజామున చన్నీళ్లతో స్నానం చేయడం. ఆరవది తిలదానం, అంటే మన చేత్తో ఎవరికైనా నువ్వులు దానం చేయడం. ఈ ఆరు విధుల్లో ఏ ఒక్కటైనా కార్తీక సోమవారం నాడు చేసినట్టయితే కార్తీక మాసమంతా శివ పూజలు చేసిన ఫలితం లభిస్తుంది.